శ్రీమాత్రే నమః. Welcome to my YouTube channel Sri Manju Spiritual. 397 ప్రతిపదార్థము నామముకి ప్రతిపదార్థము శ్రీమాత్రే నమః. మూల ప్రకృతికి మొత్తం మీద ఈ ఆరు సృష్టులకు ప్రకృత సృష్టులని పేరు. తినిన ఆహార పదార్థము స్రోతస్సుల నాడుల ద్వారా ఊర్ధ్వమునకు పైకి వెళ్ళునట్టే వృక్షుల తాడు ఊర్ధ్వత్వ స్రోతస్సులు, పశువులు, పక్షులు మొదలగునవి తీర్యాక్రోతస్సులు. ఇవి తినిన ఆహారము ముఖము ద్వారా అడ్డముగా లోపలికి పోవును కనుక తీర్యాకృతస్సులు భూతము, ప్రేతాలు మొదలగునవి ఆర్వక్రోతస్సులు. ఇవి తినిన ఆహారము కడుపులోనికి తలక్రిందుగా పోవును. ఈ మూడింటి సృష్టి వైకృత సృష్టి అనబడును. ప్రకృత వైకృత్యములు రెండును కలిసినది కౌమార సృష్టి. ఈ విషయము విష్ణు భాగవతమందు గలదు. పరమాత్మ నుండి గుణవైషమ్యము గల మహతత్వము పుట్టినది. సత్వరజస్తమో గుణములు హెచ్చుతగ్గులుగా ఉండుటకు వైషమ్యమని అర్థము. ఇది మహాతత్వ సృష్టి ప్రథమ సృష్టి. రెండవది అహంకార సృష్టి. దీని యందు ద్రవ్యజ్ఞాన క్రియలు ఉదయించును. భూత సృష్టి మూడవది. దీని యందు తన్మాత్రాలు ద్రవ్యశక్తి కలిగి ఉండును. ఇంద్రియ సృష్టి నాలుగవది. దీనిలో జ్ఞానేంద్రియములు కర్మేంద్రియములు ఉండును. ఇంద్రియ దేవతల సృష్టి ఐదవది మనస్సు. ఈ ఐదవ సృష్టిలో వైకారికము సాత్వికాహంకారంగా ఉండును. తమసృష్టి ఆరవది. ఇవి పరమాత్మ బుద్ధిపూర్వకంగా చేసినవి కావు. ఈ ఆరును ప్రకృత సృష్టులు. ఇక వైకృత సృష్టులను చెప్పెదనని వినుము అని గలదు. ఇక్కడ అవ్యక్తమను పేరుగల తమ సృష్టి పాఠక్రమమును బట్టి ఆరవదిగా చెప్పబడినది. కానీ అర్థమును బట్టి ఆలోచించినచో ఈ తమహ అవ్యక్త సృష్టి మొదటిది. వాయుపురాణము మొదలగునవి తమహ సృష్టి మొదటిదియే అనియే చెప్పుచున్నాయి. మొత్తం మీద ఆరు సృష్టులలోనూ పూర్వము పూర్వము తర్వాత దానికి ప్రకృతి అగుచుండును. ఇట్లు ఆరింటికి ప్రకృతి తత్వము గలదు. అవ్యక్తమునకు పరమాత్మయే ప్రకృతి అగును. ఈ ఆరు సృష్టులకు మూలమగుట చేతను తనకొక మూలము ప్రకృతి లేకపోవుట చేతను అవ్యక్తముగా మూల ప్రకృతి అని అర్థం. ఈ విషయము వేదములో ఇంద్రియముల కంటే విషయములు శ్రేష్టములని మొదలుపెట్టి చెప్పి మహాతత్వం కంటే అవ్యక్తము పరమైనది. అవ్యక్తం కంటే పురుషుడు పరమాత్మ పరుడు. పరమాత్మ కంటే పరమమైనది లేదు. అదే చివరిది, అదే గమ్యస్థానమని గలదు. ఇంత విమర్శ వలన మూల ప్రకృతి అనగా అవ్యక్తమని తెలియవలెను. లేదా మూ అనునది పా వరుగులో ఐదవది. దీనిని పంచసంఖ్య గల తన్మాత్రాలను గ్రహించవలెను. లా అనునది యావరుగులో మూడవది కావున దీనిచే అవ్యక్తము, మహాతత్వము, అహంకారము అను మూడింటిని గ్రహించవలెను. మూల ఈ రెండిటిని కలపగా 8 విధములైన ప్రకృతి అని అర్థం వచ్చినది. ఈ అర్థమును సంగ్రహంగా సూత్రమున అష్టప్రకృతులు అని చెప్పాలి. ఇది 5 అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టగలరు. మా బెల్ అనే ఐకాన్ బటన్ని మీరు ప్రెస్ చేసి ఆన్ చేసి ఉంచుకుంటే మా లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి, చూడగలరు. Thank you.
శ్రీమాత్రే నమః. 397 నామానికి మూల ప్రకృతి ప్రతిపదార్థము నిన్నటి కంటిన్యూషన్ వీడియో అండి ఇది. కన్ఫ్యూజ్ కాకండి, చూడగలరు తప్పకుండా. Thank you. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.